ఓవర్సీస్ మార్కెట్లో టాలీవుడ్ దుమ్మురేపేస్తుంది. బాలీవుడ్ సినిమాలను సైతం తలదిన్నేలా టాలీవుడ్ కలెక్షన్స్ వస్తున్నాయి. రీసెంట్ గా అమీర్ ఖాన్ నటించిన Dangal movie యుఎస్ లో ప్రీమియర్ షోస్ రూపంలో 2.82 లక్షల డాలర్లు సంపాదించింది. రీసెంట్ గా రామ్ చరణ్ Dhruva కూడా ప్రీమియర్ షో రూపంలో $2.3 ను కొల్లగొట్టింది Dhruva. అమీర్ నటించిన దంగల్ బాలీవుడ్ లో క్రేజియెస్ట్ మూవీ. దంగల్ కి Dhruva ప్రీమియర్ వసూలుకి పెద్దగా తేడా లేకపోవడం గమనించాలి. అమీర్ ఖాన్ లాంటి స్టార్ కి ఈ కలెక్షన్ చాలా చిన్నది. నిజానికి Dhruva ప్రీమియర్ రూపంలో వచ్చిన వసూళ్లు మనం తక్కువనే చెప్పుకున్నాం. ఇందుకు కారణం టాలీవుడ్ లో ప్రీమియర్ రూపంలో ఇంతకు రెండింతలు కలెక్ట్ చేసిన సినిమాలున్నాయి. మహేష్ బాబు బ్రహ్మోత్సవం మూవీకు 5.56 లక్షలు రాగా పవన్ కళ్యాణ్ సర్దార్ గబ్బర్ సింగ్ కు $6.16 కొల్లగొట్టాయి. బాహుబలి the beginning కు ఏకంగా $1.4 మిలియన్ సాధించాయి. యుఎస్ బాక్స్ ఆఫీస్ ను షేక్ చేయడంలో బాలీవుడ్ ను టాలీవుడ్ మించిపోతున్నట్టున్నారు ప్రముఖులు.